పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలం భూపతిపూర్ జ్యోతిబా పూలే గురుకుల పాఠశాలలో స్థాయిని మించి 900 మంది ఉండటంతో పాఠశాలలో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. స్కూల్లో 600 మంది విద్యార్థులు ఉండగా కరీంనగర్ జ్యోతిరావు పూలే పాఠశాల నుంచి 350 మంది విద్యార్థులను భూపతిపూర్ జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాలకు మార్చడంతోనే విద్యార్థుల సంఖ్య పెరిగింది. దీంతో విద్యార్థుల స్నానాలకు, భోజనాలకు, మరుగుదొడ్లకు తీవ్ర ఇబ్బంది పడుతున్నారని తల్లిదండ్రులు ఆరోపించారు. విద్యార్థులకు సరైన సౌకర్యాలు కల్పించాలని వారు కోరారు.
గత వారం రోజుల క్రితం కరీంనగర్లో ఉన్నటువంటి పాఠశాలలో కనీస సౌకర్యాలు లేమి ఉందని చెప్పేసి అక్కడ నుండి విద్యార్థులను ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చేసరికి ఏమైందంటే ఇక్కడనే ప్రస్తుతం 600 మంది విద్యార్థులు ఉన్నారు. అదనంగా మరొక 600 మంది విద్యార్థులు కరీంనగర్ నుంచి ఇక్కడ షిఫ్ట్ చేయడం వల్ల ఇక్కడ కనీస సౌకర్యాల యొక్క కొరత ఏర్పడి విద్యార్థులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రాత్రి నుంచి కరెంటు లేదు. ఇవాళ పొద్దున్న నుంచి ఒక్క విద్యార్థి కూడా స్నానం చేసినటువంటి పాపాన పోలేదు. మరి బాత్రూమ్ సంగతి ఇంకా దేవుడెరిగా. ఇలాంటి అసౌకర్యాల మధ్యన ఇలా విద్యార్థులు కొట్టుమిట్టాడుతూ ఉంటే రేపు భావి భారత పౌరుల తీర్చిదిద్దాలనేటువంటి ఈ ప్రభుత్వ లక్ష్యం ఏమైతుందని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈ అసౌకర్యాల నుంచి వెంటనే కనీస సౌకర్యాలు, మినిమం సౌకర్యాలు ఏవైతే ఉన్నాయో వెంటనే కల్పించి విద్యార్థులను అన్యాయం చేయకుండా వారికి సరైన న్యాయం చేసే విధంగా ప్రయత్నించాలని చెప్పేసి ఈ పాఠశాల యాజమాన్యాన్ని కోరుతా ఉన్నాం. విద్యార్థులకు సంబంధించి వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించి ఎలాంటి కమిటీలు లేవు. వాళ్ళు ఎలాంటి ఆహారం పెడుతున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. అందుకే విద్యార్థుల తల్లిదండ్రులు అప్పుడప్పుడు కూడా పాఠశాల లోపలికి ఆ భోజనశాలలోకి అనుమతించి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆ భోజనం రుచికరంగా ఉందా లేదనేటువంటిది టేస్ట్ చేయడానికి కూడా ఒక అవకాశం ఇవ్వాలని చెప్పేసి విద్యార్థుల తల్లిదండ్రుల.